హాయ్, హలో, నమస్తే. ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. సోమవారం రోజు టంగుటూరు తన్నీరు, ఏం పేరమ్మా, కుంచాల బుక్కయ్య అనేటువంటి 85 సంవత్సరాల వృద్ధుడు మరి టంగుటూరు బస్ స్టాండ్ లో బస్ ఎక్కి కందుకూరు డిపో బస్ ఎక్కారంట. మరి ఆయన ఎక్కడ దిగాడో ఏందనేది తెలియట్లేదు. ఆయన మిస్ అయ్యి దాదాపు 3 రోజుల నుంచి ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియట్లా. వాళ్ళ బంధువులు ఆయన కోసం వెతుకుతున్నారు. వెతుకుతూ మన సింగరాయకొండ పట్టణానికి వచ్చారు. మన సింగరాయకొండ పట్టణంలో ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు?
మేము సింగరాయకొండ పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఒక సీసీ ఫుటేజ్లు ఏమి సరిగా పనిచేయట్లేదు, మేము చూసి చెప్తామంటున్నారు. నిన్న మధ్యాహ్నం వెళ్ళి కూర్చున్నాం, సాయంత్రం 4:30 వరకు ఎటువంటి చెప్పలేదు. సరే చూసి చూసి మళ్ళీ మేము కందుకూరు వెళ్ళాము. కందుకూరు డిపోకి వెళ్తే అక్కడ పోలీస్ స్టేషన్ వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా మాకు అనుకూలంగా ఏ ఏ బస్ స్టాప్ లో అయితే మిస్ అయ్యాడో ప్రతి ఒక్క బస్ స్టాప్ లో కూడా మాకు వివరంగా చూపించాడు. కానీ ఎక్కడ దిగలేదు. సరే ఇక్కడే మిస్ అయ్యి ఉంటాడు అనేసి మేము ఇక్కడ వెతుకుతుంటే అసలు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఎక్కడన్నా కనిపిస్తే మాకు మీరే పంపించండి. పోలీసులు అయితే ఎటువంటి నిర్ణయాలు పట్టించుకోవట్లేదు, అసలు నిర్లక్ష్యంగా ఉన్నారండి. వయసులో ఉన్న అతనైతే ఎప్పటికో వస్తారులని మేము పట్టించుకోము. ముసలతను మనం లేపితే గానీ అన్నం తినడు. అలాంటి వ్యక్తిని మేము కనీసం నిన్నటి నుంచి బతిమలాడుతుంటే చూస్తాము చూస్తాము అంటున్నారు, కానీ వాళ్ళు ఏం చూడట్లేదు, పట్టించుకోవట్లేదండి. కాబట్టి ఈ టీవీ ఛానల్ ద్వారా నేను ఒకటే చెప్పుకుంటున్నా, మా తాత ఎక్కడున్నా మాకు త్వరగా దొరికేలా చూడండి. ఇది ఒకటే నేను కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు టంగుటూరులో బస్సు ఎక్కిన తర్వాత టంగుటూరు నుంచి ఇంకెక్కడ దిగలేదంటారా మీరు?
ఎక్కడ దిగలేదండి. కందుకూరులో నిజంగా పోలీసులు అయితే చెప్తున్నా, కందుకూరు పోలీస్ స్టేషన్ వాళ్ళకి నేను చేతులెత్తి మొక్కుతా. ఎందుకంటే చాలా ఓపిక్గా ప్రతి ఒక్క స్టాప్ లో కూడా క్లియర్ గా ఏ బస్సులో ఎక్కాడో ఆ బస్సు మాకు జూమ్ చేస్తూ కూడా దిగాడా లేదా, దిగాడా లేదా ఒకటికి 4 సార్లు మాకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్ గా చూపించారు. కానీ అక్కడ చూపించినంతగా ఇక్కడ మాకు ఏది కూడా చూపించట్లేదు. నిర్లక్ష్యంగా టీవీ ఆన్ చేస్తున్నారు, మీరు చూసుకోండి అని వదిలేసి వెళ్ళిపోతున్నారు.
అంటే ఏం చెప్తున్నారమ్మా?
సీసీ కెమెరాలు డిపోలో పనిచేయట్లేదమ్మా, అవి రిపేర్లు చేపిస్తున్నాము అని చెప్తున్నారు. సరే రిపేర్లు చేయిస్తే చేయించండి సార్, పనిచేసే దగ్గరన్నా మాకు చూపించండి, మేము వెతుక్కుంటాము, తను ఏ దారిలో వెళ్ళాడో మాకు అదొక్కటి చెప్పండి అని అడుగుతున్నాము. కానీ అది కూడా వాళ్ళు చెప్పట్లేదు.
మరి టంగుటూరు నుంచి ఏ టైం వచ్చాడు ఆయన?
11 సోమవారం రోజు ఉదయం 11:45కి కరెక్ట్ గా బస్సు ఎక్కాడండి. ఆ బస్ నెంబర్ కూడా మా దగ్గర ఉంది, చూపించమంటే చూపిస్తాము.
మరి ఇప్పుడు ఆయన ఫోటో
బస్సు కండక్టర్ వాళ్ళని అడిగితే కూడా రోజుకి ఎంతో మంది ఎక్కుతారు దిగుతారు, మేము అలా ఎలా గుర్తు పెట్టుకుంటాము, మాకు గుర్తుకు లేదని వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేస్తున్నారండి. ఏదో తెలుసో తెలియక ముసలైన ఎక్కాడు అనుకో, మేము వెళ్ళి అంతగా బతిమలాడుతున్నప్పుడు ఏదో కసిరినట్టుగా, మాకు తెలియదు, మేమేం చేయాలి అన్నట్టుగా ఏదో నిర్లక్ష్యంగా చిరాగ్గా మాట్లాడుతున్నారు బస్ కండక్టర్లు కూడా. ఇంకా మేము ఎవరికి చెప్పాలి?
మరి వాళ్ళ బంధువులు అయితే, ఆ పెద్ద ఆయన బంధువులు, ఆయన టంగుటూరులో బస్సు ఎక్కి కందుకూరులో దిగలేదు, మరి సింగరాయకొండలోనే దిగారు. మా కందుకూరు పోలీసు వాళ్ళు చాలా పూర్తిగా సహకరించి ప్రతి విషయాన్ని, ప్రతి ఫుటేజ్ కూడా మాకు క్లియర్ గా చూపించారు. మరి సింగరాయకొండ పోలీసు వాళ్ళు అయితే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. బస్ స్టాండ్ లో ఫుటేజ్ సీసీ కెమెరాలు పనిచేయట్లేదు అని చెప్పి చెప్తున్నారు. మరి వాళ్ళ ఆచూకీ తెలవాలంటే మరి ఏ రకంగా తెలవాలో మరి అర్థం కావట్లేదు. దయచేసి మన CCTV ప్రకాశం ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా మరి ఆయన ఫోటో చూపిస్తున్నాము. ఆయన ఆచూకీ మనకి ఎక్కడన్నా ఎవరికన్నా తెలిస్తే మరి ఈ కింద ఫోన్ నెంబర్లకి వెంటనే ఫోన్ చేసి వాళ్ళ బంధువులకి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. మీకు జరిగినటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తున్నామమ్మా. తప్పనిసరిగా మీకు పోలీసు వారికి మేము చెప్పి విన్నవించి తద్వారా మీకు పోలీస్ స్టేషన్ లో ఒకసారి రిపోర్ట్ ఇచ్చి వెళ్ళండి. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ పెద్ద ఆయన్ని వెతికి ఖచ్చితంగా మీకు అప్పగిస్తారు. పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం అనేటువంటిది ఏమి ఉండదు. తప్పనిసరిగా వాళ్ళు కూడా వాళ్ళ సాయశక్తులా ప్రయత్నిస్తారు. కాకపోతే ఆ CCTV కెమెరాలు పనిచేయట్లేదు అంటున్నారు కాబట్టి, అవి అంటే రిపేర్ లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూడలేకపోతున్నారు అంటున్నారు. కనుక మీరు పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇవ్వండి, కనబడలేదు, మిస్ అయ్యాడని, అతను ఇక్కడే దిగాడని. కాబట్టి మీకు ఖచ్చితంగా వెతికి మన సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ దీని మీద చొరవ చూపించి మీకు వెంటనే సమాచారం అనేది తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సరే సార్, మీరు మీ మీద నమ్మకంతో సార్, ఒక నమ్మకం, ఇది ఈ ఒక్కటి కూడా అవకాశం దేవుడు మీ రూపంలో మాకు ఎదురుపడినట్టుగా అనుకుంటున్నాం మేము. ఈ టీవీ ఛానల్ గా మా తాత మాకు దొరుకుతాడని ఒక కొండంత ఆశతోటి మేమైతే ఇంటికి వెళ్తున్నాం సార్. ఇది ఒక్కటి మాకు న్యాయం చేస్తే.
ఈ నెంబర్లు పనిచేస్తున్నాయమ్మా?
ఈ నెంబర్లు నావే సార్, మా తమ్ముడిది, నాది.
సరే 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 అమ్మా, ఓకే, thank you. మీకు ఖచ్చితంగా మీ పెద్ద ఆయన్ని దొరుకుతాడని కోరుకుంటున్నాం.